ఏ మనిషి అయినా తన జీవితంలో యేసయ్య మాటను గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ అంటున్నాడు పేతురు అంటున్నాడు, నీ మాట చొప్పున, నీ మాట చొప్పున వేస్తున్నాం. వేశాడు వల, వేశాడు, లాగుతున్నాడు. వల రాట్లా, రాళ్ళకేమైనా పట్టిందా అంటే చటక్ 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 కొట్టుకుంటే ఇదేంటారు బాబు, చేపలు లేకుండా ఉన్నాయి, రాళ్ళేం కాదు. లాగుతున్నాడు, పెట్ట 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 లాడిపోతుంది వల. ఈ వల లాగుతుంటే పెట్ట పెట్ట లాడిపోతుంటే ఈ నోటి మాట పడిపోయింది. ఇక అంటే పక్షవాతం వచ్చింది అనుకోబాకండి. ఆ ఆనందంతో ఏం చేయాలో అర్థం కాక సైగ చేస్తున్నాడు, రెండ్రా పక్కన వాళ్ళు రెండ్రా, మీరు కూడా రెండ్రా, లాగుదాం. వల లాగుతున్నారు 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 లాగుతున్నారు, లాగి లాగి లాగేస్తేనంట రెండు దోణిలు నిండిపోయినాయి చేపలు. రెండు దోణిలు. ఒక్క ప్రభు మాట వింటే రెండు దోణిల చేపలు. ఈరోజు బ్రతుకులో ఏ కష్టం ఉన్నా నువ్వు మొట్టమొదట వినవలసింది ఎవరిది మాట తెలుసా? యేసయ్య మాట వినాలి. ఆయన మాట చొప్పున చేయాలి. ఆయన మాట చొప్పున చేయాలి. ఆయన మాట చొప్పున చేసావో నీ బ్రతుకు ధన్యమైపోతుంది. హల్లెలూయా. ఆయన మాట చొప్పున చేయి, నీ సొంత ఆలోచనలు పెట్టుకోవద్దు. ఈరోజు చాలామంది, అరే ఈ అప్పు తీరవాలంటే ఎట్లా తీరుస్తాం మనం, ఎట్లా తీరుస్తాం, ఓ పని చేస్తే పోద్ది, మన ఇల్లు ఎక్కడన్నా తాకట్టు పెట్టి పట్టుకొచ్చేసేసి వాడి ముఖం మీద కొట్టేసేద్దాం. ఏం చేద్దాం? తెచ్చినప్పుడేమో బాబు దేవుడు లాంటి అయ్యా నువ్వు ఇచ్చావు అని తెచ్చారు. ఆడు అడిగేసరికి ఇప్పుడు ఏమంటున్నారంట, తెచ్చంట ఇంకో చోట అప్పు తెచ్చంట, డబ్బులు ఏం చేస్తారంట, ఏం చేస్తారు, ముఖం మీద కొట్టేస్తారంట. ఇప్పుడు నువ్వు అసలు కొద్ది అప్పు తీర్చలేకనే అప్పు చేస్తున్నావు, మళ్ళా పెద్ద అప్పు చేసావనుకో, ఈ పెద్ద అప్పు చేసి చిన్నపోడు ముఖం మీద కొడతావేమో కానీ పెద్ద పోడు ఏం చేస్తాడు తెలుసా, ఎగిరి తన్ని నీళ్లు ఖాళీ చేపిస్తాడు. మానవుడి తెలివి ఎలా ఉంటుందనంటే అలా ఉంటుంది. ఇప్పుడు నువ్వు శ్రమలో ఉన్నప్పుడు ఏం చేయాలి తెలుసా? మోకాళ్ళు వేసి ప్రార్థనే చేయాలి, ఏమి చేయొద్దు. మోకాళ్ళు వేయి, ప్రభువుని అడుగు, అడుగు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
వైజాగ్లో సెప్టెంబర్ 23వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో సెప్టెంబర్ 24వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో సెప్టెంబర్ 24వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
ఆదోనిలో సెప్టెంబర్ 25వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. రాజమండ్రిలో సెప్టెంబర్ 29వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
ఏలూరులో సెప్టెంబర్ 30వ తేదీ మంగళవారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
Jaya Satyavathi గారు వీరు టీవీలో ప్రకటన చూసి వీరు ఒక 7 మాసాలు ఇక్కడ రావడానికి తీర్మానించుకుని వస్తుండగా 3 నెలలు పూర్తయ్యేటప్పటికీ ఈమె ఒంటి మీద ఉన్నటువంటి 3 ఏళ్లుగా మందులు వాడినా కూడా తగ్గనటువంటి ఆ మచ్చలు ఏవైతే ఉన్నాయో దైవజనులు తైలం పోసి అభిషేకించగా ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలాన్ని విశ్వాసంతో వీరి స్థలమందు తినగా దేవుడు సంపూర్ణ స్వస్థతనిచ్చి ఉన్నారు. ఈ రోజున ఈమె ఒంటి మీద ఆ యొక్క తామర మచ్చలు లాంటివి ఏవైతే ఉన్నాయో గతంలో ఇప్పుడు ఏవి కూడా లేవు, పూర్తిగా తగ్గిపోయి దేవుడు సంపూర్ణ స్వస్థతను ఇవ్వడం జరిగింది. అంత మాత్రమే కాకుండా వీళ్ళ యొక్క కుమార్తె విషయంలో వివాహమై 2 ఏళ్ళు అవుతుందట. 2 టైమ్స్ ప్రెగ్నెన్సీ వచ్చి పోయింది, నిలవలేదు. అలాంటి పరిస్థితుల్లో ఇదే విశాఖపట్నంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని అంజూర ఫలాన్ని తీసుకుని వెళ్ళి తన కుమార్తెకి ఇవ్వడం జరిగింది. విశ్వాసంతో వాళ్ళు తినగా దేవుని దయలో ఆమె ఆ మరుసటి నెలలో కన్సీవ్ అవ్వడం జరిగింది. చక్కగా దేవాదేవుని దయలో ఇప్పుడు 7వ నెల గర్భవతిగా వీళ్ళ యొక్క కుమార్తె ఉండడం జరిగింది. దేవునికి స్తోత్రములు చెల్లిద్దామండి. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
రేపల్లెలో అక్టోబర్ 1వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
ఆత్మకూరులో అక్టోబర్ 2వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండ్కు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, Atmakur.
ఖమ్మంలో అక్టోబర్ 2వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. విజయవాడలో అక్టోబర్ 6వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, red cross blood bank ఎదురుగా, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో అక్టోబర్ 7వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Alpha hotel వెనుక, సికింద్రాబాద్.
నంద్యాలలో అక్టోబర్ 8వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో అక్టోబర్ 9వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, railway station దగ్గర, RS road, Kurnool.
మార్కాపురంలో అక్టోబర్ 11వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం. Addada లో అక్టోబర్ 12వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో అక్టోబర్ 13వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో అక్టోబర్ 14వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నరసరావుపేటలో అక్టోబర్ 16వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
పెద్దడోర్నాలలో అక్టోబర్ 16వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల.
గుంటూరులో అక్టోబర్ 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.